హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa Rythu Bandhu నిధులకి సంబంధించి మరొక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. రైతుల ఖాతాలలో సుమారుగా నాలుగు నుండి మొదలవుతే పది ఎకరాల వాళ్ళ వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు జమ చేస్తున్నట్లుగా వివరణలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రివ్యూ మీటింగ్ అనేది నిర్వహించారు. ఈ అంశాలకి సంబంధించి మరింత సమాచారం అంటే rythu bharosa అసలు ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి జమ చేశారు, సో జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతున్నారు, అలాగే జమ కాని వారు ఎలా చూసుకోవాలి, అలాగే అసలు ఈ నిధులకి సంబంధించిన ప్రక్రియ ఎలా కొనసాగుతుంది అనే అన్ని అంశాలకు సంబంధించి లోతైన అప్డేట్స్ అనేవి మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. ఎందుకంటే ఒక ఆందోళనకరమైన పథకంగా ఇది ఉన్నది. ఎందుకంటే సాగు చేసే రైతులందరికీ ఇస్తామని గతంలో ప్రభుత్వం చెప్పింది, కానీ ఇప్పుడు తీరా చూస్తే మూడు ఎకరాల వాళ్ళ వరకు జమ చేసి ఇక నాలుగు ఐదు వాళ్ళకి జమ చేయకపోవడంతో వస్తుందా రాదా అనే ఆందోళనలో ఉన్నారు. ఇటు పది ఇరవై ఎకరాలకు సంబంధించి కూడా డౌట్ అయితే ఉంది. సో వీటికి సంబంధించిన క్లారిటీ ఇవ్వడం విషయంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్థిక శాఖకి కొన్ని ఆదేశాలు ఇచ్చింది. వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో మనం మాట్లాడుకుందాం. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకి rythu bharosa నిధులు అనేవి ఇవ్వబోతున్నారు. Telangana రాష్ట్రంలో ఈ కోటి నలభై ఆరు లక్షల ఎకరాల పట్టాలు సుమారుగా డెబ్బై లక్షల మంది రైతుల చేతుల వద్ద ఉంటే ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపుగా ఐదు ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం జమ చేసినట్లుగా తెలుస్తుంది. ఇంకా సుమారుగా పదమూడు లక్షల మంది రైతులకు సంబంధించి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు జమ చేయాల్సిన ప్రక్రియ పెండింగ్లో ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ అంశంపై అధికారులకి ఆదేశాలు ఇచ్చినట్లుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మిగతా వారందరికీ rythu bharosa, Telangana ప్రభుత్వం శుభవార్త, రైతులకు అలర్ట్. సో మొత్తానికి విషయం ఏంటి అంటే రైతుల కోసం Telangana ప్రభుత్వం rythu bharosa పథకాన్ని తెచ్చింది, కానీ ఆ పథకం సరిగ్గా అమలు అవ్వట్లేదని రైతులు అభిప్రాయపడుతున్నారు. తమకు డబ్బులు రాలేదని అంటున్నారు. ఈ క్రమంలో ఈ పరిస్థితులలో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వారందరికీ డబ్బులు రాబోతున్నాయని చెప్పేసి మీరు సమాచారాన్ని చూసుకోవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu bharosa విషయంలో ఒక మీటింగ్ నిర్వహించి ఈ మీటింగ్లో మొత్తానికి ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో మిగిలిన రైతులకి కావాల్సిన ఫండ్స్ని ఎంపటే అరేంజ్ చేయండి, ఈ ఈ నెల చివరి కల్లా అంటే మే ఇరవై ఐదో తారీఖు నుండి మే ముప్పై ఒకటో తేదీ కల్లా సంబంధిత రైతుల ఖాతాలలోకి నిధులను బదిలీ చేయాల్సిన ప్రక్రియకు సంబంధించి పూర్తి స్థాయిలో శ్రీకారం చుట్టే విధంగా ఈ రివ్యూ మీటింగ్లో పూర్తి సారాంశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు విడతలలో అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కింద నిధులు విడుదల చేసింది. ఆ తర్వాత ఫిబ్రవరిలో మూడు విడతలు, ఒక ఎకరం వాళ్ళకి, రెండు ఎకరాల వాళ్ళకి, మూడు ఎకరాల వాళ్ళకి విడుదల చేసింది. మళ్ళీ మార్చి నెలలో మిగిలిన మూడు ఎకరాలతో పాటు నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి జమ చేసినట్లుగా గతంలో మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటన అయితే చేశారు. అయితే ఇప్పుడు మిగిలిన రైతులు ఎవరైతే నాలుగు నుండి ఐదు మధ్యలో ఉంటారో, లేదంటే మూడు నుండి నాలుగు మధ్యలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలా దాదాపుగా సాగు చేసే ప్రతి రైతుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులను భర్తీ చేయడానికి పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి వివరణ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ కొన్ని దినపత్రికలు అంటే మీరు అందరూ కూడా వేటీ న్యూస్ అనే యాప్ని కానీ పలుమార్లు వాట్సాప్ గ్రూప్లలో కూడా అప్డేట్స్ చూస్తుంటారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం పరిశీలించుకున్నట్లయితే ఇక్కడ చాలా స్పష్టమైన వైఖరి విధానంతో చూడండి, పెండింగ్లో ఉన్న రైతుల భరోసా సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది అనే సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల ఇరవై మూడు తర్వాత ఇరవై మూడు తర్వాత నాలుగు ఎకరాలు ఆపై ఉన్న వారికి కూడా ఖాతాలో నగదు జమ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం అనే అప్డేట్ని కూడా మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. సో మీ అందరు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మిగిలిన రైతులందరికీ కూడా ప్రభుత్వం మొత్తానికి నిధులైతే జమ చేయబోతుంది. ఈరోజు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలకు సంబంధించిన అప్డేట్స్ అయితే మనం చూసుకున్నాం. ఇరవై మూడో తారీఖు నాడు ప్రభుత్వం ఈ rythu bharosa విషయంలో మొదట ఎన్ని ఎకరాలకి జమ చేసే అవకాశాలు ఉన్నాయి, లేదంటే అందరికీ ఒకేసారి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఒకేసారి ఇవ్వనుందా అనే అంశాలకు సంబంధించి తదుపరి వీడియోలలో ఏమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.